అల్లు అర్జున్ గారికి అయితే నజరియా చెల్లెలుగా చేయబోతుందంట. అట్లీ గారి డైరెక్షన్లో వస్తున్న సినిమాలో అల్లు అర్జున్ గారికి దగ్గర దగ్గర 6 మంది హీరోయిన్లు ఉన్నారంట ఆ సినిమాలో. దాంట్లో చెల్లిగా నజరియా గారు చేయబోతున్నారు. మనకి రాజా రాణి సినిమాతో పరిచయం అయ్యారు తెలుగులో. అలాగే చాలా సినిమాలు కూడా చేశారు. అంటే సుందరానికి సినిమా కూడా చేసినట్టున్నారు తెలుగులో. అయితే నజరియా గారు చెల్లెలుగా చేయబోతున్నారు అల్లు అర్జున్ గారికి. అల్లు అర్జున్ గారు ప్రజెంట్ అయితే పుష్ప 2, పుష్ప 1 హిట్లతో దూసుకెళ్ళిపోతూ ఉన్నారు. అలాగే ఇప్పుడు వచ్చే మూవీ చాలా పెద్దదని మనందరికీ తెలిసింది. ఎందుకంటే విఎఫ్ఎక్స్ కానీ అవతార్ మూవీ చేసిన విఎఫ్ఎక్స్ వాళ్ళతో ఈ సినిమా కూడా చేస్తున్నారు. అయితే ఈ సినిమా అట్లీ డైరెక్షన్ చేయబోతున్నారు. సన్ పిక్చర్స్ వాళ్ళు అయితే ప్రొడక్షన్ చేస్తున్నారు. అల్లు అర్జున్ గారు ఈ సినిమాతో నెక్స్ట్ లెవెల్కి వెళ్తారని అందరూ అనుకుంటున్నారు. అయితే ఈ సినిమాలో 6 మంది హీరోయిన్లు పెట్టారంట అట్లీ గారు. అంటే చూసుకోవచ్చు బడ్జెట్ ఏ రేంజ్లో ఉండిద్దాం. అప్పటికే అల్లు అర్జున్ గారు జిమ్కి వెళ్ళి వర్కౌట్లు అన్నీ చేస్తున్నారు. దానికి సంబంధించిన పోస్టులు కూడా రిలీజ్ అవుతూ ఉన్నాయి. అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అయితే ఈ మూవీ పట్ల చాలా ఆసక్తి చూపుతున్నారు. అయితే ఈ మూవీ తర్వాత త్రివిక్రమ్ గారితో మూవీ రాబోతుందా, లేదంటే ఈ మూవీ కన్నా ముందే త్రివిక్రమ్ గారి సినిమా వస్తుందా అనేది మాత్రం చూడాలి. ఏదైతేనే వరుసగా హిట్లతో ఉన్నారు అల్లు అర్జున్ గారు. హ్యాట్రిక్ కొట్టారు, అలాగే 2 ఇండస్ట్రీ హిట్లు కొట్టారు. నెక్స్ట్ వచ్చే మూవీ కూడా చాలా బాగా ఆడిద్దని ఫ్యాన్స్ అందరూ వెయిటింగ్ చేస్తున్నారు. మీకు అల్లు అర్జున్ గారి సినిమాల్లో ఏ సినిమా అంటే ఇష్టం కింద కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. అయితే అట్లీ గారు అల్లు అర్జున్ గారి కాంబినేషన్లో రాబోతున్న సినిమా కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో లైక్ చేయండి.